అందరికీ నమస్కారం అండి. బ్లూ పత్రిక సాక్షి పత్రికలో మహిళల గురించి కిం తప్పుగా రాయటాన్ని, కించపరుస్తూ రాయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జత్వానీ కేసుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఆ మహిళకు మద్దతు పెరుగుతుంటే ఈ బ్లూ మీడియా సాక్షి పత్రికలో మాత్రం చాలా దారుణంగా సా ఈ ఎవరైతే ఈ దోషులు ఉన్నారో ఆ దోషులని రక్షించేందుకు జగన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క పత్రికలో తప్పుడు కథనాలు రాయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సాక్షి చైర్పర్సన్ అయినటువంటి భారతీరెడ్డి గారు ఒక మహిళే కదండి. భారతీరెడ్డి గారు ఒక మహిళ ఉండి సాటి మహిళ మీద దారుణంగా వేధించబడినటువంటి ఒక మహిళ మీద, అన్యాయానికి గురైనటువంటి ఒక మహిళ మీద వాళ్ళ పత్రికలో అంత ఘోరంగా రాయటానికి భారతీరెడ్డి గారు మీకు సిగ్గు అనిపించట్లేదా? మీరు మహిళే కదా. ఇదెంత దారుణమండి, ఇదెంత నీచమండి, ఇదెంత అమానుషమండి. ఎంత కుట్రపూరితంగా ఆ మహిళను బదనాం చేయాలని, ఆమెనే కాదు మహిళలందరినీ బదనాం చేసే విధంగా ఒక మహిళగా ఉండి మీరు ఇలా సాక్షి పత్రికలో రాయిపించడం అనేది అసలు ఎంత మీ యొక్క దిగజారుడుతనానికి నిదర్శనంగా నేను భావిస్తున్నా. పాపం ఆ జత్వానీని ఎంత దారుణంగా వాళ్ళ పేరెంట్స్ని ఎంత చిత్రహింసలకు గురి చేశారు వైసీపీ గవర్నమెంట్లో. జత్వానీని ఎంతలా వేధించారు వైసీపీ గవర్నమెంట్లో. అసలు ఎంత దారుణంగా పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దారుణంగా మహిళల్ని అన్యాయంగా ఆ కుటుంబాలు అవమానపడే రీతిలో ఎంత దారుణంగా అవమానించారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ రోజున వేధించబడినటువంటి మహిళలకి అందరికీ కూడా ధైర్యం వచ్చింది. అవమానానికి గురైనటువంటి మహిళలందరికీ కూడా ధైర్యం వచ్చింది. మోసపోయినటువంటి మహిళలందరికీ కూడా మా చంద్రన్న ముఖ్యమంత్రి అయ్యారు, మేము బయటకు వచ్చి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పాలని ఒక ధైర్యం వచ్చింది. ఈ రోజున జత్వానీ కూడా అదే ధైర్యంతో వాళ్ళ తల్లిదండ్రులను తీసుకోతో సహా వచ్చి ఈ రోజున కేసు పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా చూశారు.
ఎంత దారుణంగా జగన్మో తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్క్రిప్ట్తో, వాళ్ళ టీం వైసీపీ స్క్రిప్ట్తో ఆ జత్వాని మీద అన్యాయంగా కేసులు పెట్టి ముంబై వెళ్ళి బలవంతంగా ఆమెను వేధించడమే కాకుండా ఆమెను తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చి ఎంత చిత్రహింసలు గురి చేశారో, పాపం ఆ పెద్ద వయసులో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎంత మానసిక క్షోభకి గురి చేశారో, ఆ బాధలు అవన్నీ కూడా రికార్డ్ చేసి ఆమె చెప్తే నిజంగా ఎవరికైనా సరే మహిళా లోకం ఎంతగా రగిలిపోతున్నారంటే ఇంత దారుణంగా వైసీపీ గవర్నమెంట్లో మహిళలపై ఇంత అన్యాయం జరిగిందా అనేసి ప్రజలందరూ కూడా ముక్కు ముక్కుపైన వేలు వేసుకున్నటువంటి పరిస్థితి, అంతగా బాధపడుతున్నారు. ఎంత దుర్మార్గం అండి. ఈ రోజున చెల్లెలు ప్రశ్నించినందుకు సోషల్ మీడియాలో మొత్తం ఆ చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా ఆమెను కూడా అల్లరిపాలు చేశారు. బాబాయిని చంపేసి ఆ కుటుంబాన్ని మళ్ళీ వాళ్ళ మీద నెగిటివ్గా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు పోస్టులు చేశారు. ఏంటి అసలు ఎక్కడ పోతుంది? కనీసం మనుషులు కాదా? మానవత్వం అనిపించట్లేదా మీకు? మళ్ళా పైపై చేయమంటారు? జగన్మోహన్ రెడ్డి గారు దోషుల్ని కాపాడటానికి ఈ జత్వాని కేసులో రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నానంటారా? రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు ఈ ప్రభుత్వం అనేసి మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు మీకు సిగ్గు అన్న సిగ్గు అనిపిస్తుందండి మీకు? అసలు మీకు సిగ్గు అనేదే అనిపించట్లా. ఎవరు ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు మహిళల మీద జరిగినాయి ఒక్కసారి ఏ మర్చిపోయారు? అప్పుడే పదకొండు సీట్లు వచ్చేసరికి మొత్తం మైండ్ పోయి బ్లాక్ అయిపోయినట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి మేము గుర్తు చేస్తాం, మీ ప్రభుత్వంలో మీ ప్రజాప్రతినిధులు మహిళల పట్ల ఎంత దారుణంగా వ్యవహరించారనేది మళ్ళీ గుర్తు చేయమా? అరగంట గంట ఫ్యాంట్లు ఇప్పేసేవాళ్ళు, న్యూడ్ ఫోటోలు, వీడియో కాల్స్, ఏంటండి? ఏం చేశారు? ఏం యాక్షన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ గవర్నమెంట్లో? ఇదొక్కటేనా? కోకొల్లలు మహిళల మీద ఎన్ని జరిగినాయండి వైసీపీ గవర్నమెంట్లో? ఒక్క ఒక్కరి మీద యాక్షన్ తీసుకున్న మహిళలకు న్యాయం చేశారా? ఎవ్వరి మీద యాక్షన్ తీసుకోవాలా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మా పార్టీలో చిన్న ఆరోపణ వస్తే ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు. అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క విశ్వసనీయత, అది చిత్తశుద్ధి. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి ఏదన్నా అన్యాయం జరిగితే ఇమీడియట్గా ఖండించడమే కదా యాక్షన్ తీసుకుంటారు. ఆ మహిళకి అన్యాయం చేసిన వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు.
ఎవరి మీదైనా తప్పని తేలితే అది పార్టీ వ్యక్తి అయినా సరే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. అది that is Chandrababu Naidu గారు. కానీ మీ పార్టీలో ప్రజాప్రతినిధి ప్రతినిధులు ప్రజాప్రతినిధులు కానివ్వండి, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మహిళల మీద ఎంతో దారుణంగా అవమానిస్తే, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికించి వాళ్ళ మాన ప్రాణాలకి పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఆ వైసీపీ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి చెప్పు చేతల్లో ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించారు. ఎస్, కేసు పెట్టింది జత్వాని, ఆ కేసు మీద ఎంక్వైరీ కూటమి ప్రభుత్వం చేశారు. ఎస్, జత్వానీ చెప్పింది కరెక్ట్ అనేసి ఎంక్వైరీలో తేలింది. ఇమీడియట్గా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు. ఇది తప్ప నేను ప్రజలందరినీ కూడా అడుగుతున్నా, ప్రజలకు కూడా తెలియజేస్తున్నా, ఒక జత్వానీయే కాదండి, ఎంతోమంది మహిళల మీద నేరాలు ఘోరాలు వైసీపీ గవర్నమెంట్లో జరిగాయి. అయినా సరే సిగ్గు లేకుండా తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం మాట్లాడుతున్నటువంటి విధానం కానీ, ఆ సాక్షి పత్రిక చైర్పర్సన్ అయినటువంటి ఒక మహిళ అయినటువంటి భారతీరెడ్డి గారు వాళ్ళ యొక్క పత్రికలో మహిళలను అవమానిస్తూ రాస్తున్నటువంటి పద్ధతి కానీ ఏ మహిళ కూడా క్షమించదనేసి నేను తెలియజేస్తున్నా. ఈ రోజున విశాల్ గున్ని అందరికీ తెలుసు, అతను చెప్పాడండి, ఒక వాంగ్మూలం ఇచ్చాడు క్లియర్గా. ఒక పెద్ద సార్ చెప్తే నేను ఇమీడియట్గా ముంబై వెళ్ళాను అని విశాల్ గున్ని లిఖితపూర్వకంగా ఆయన చెప్పడం జరిగిందండి. రాతపూర్వకంగా చెప్పాడు అతను. ఒక పెద్ద సార్ చెప్పిన మూల నేను ఇమీడియట్గా నేను ముంబై వెళ్ళాననే చెప్పాడు. దీనికి ఏం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? తాడేపల్లి ప్యాలెస్ నుంచి కదా మీరు ఇవన్నీ నేరాలు ఘోరాలు చేపిస్తా. ఒక డీజీపీకి కూడా, ఆనాటి డీజీపీకి కూడా తెలియకుండానే మీరు ఇంత బాగోతం జత్వానీ కేసులో కానీ మహిళల మీద కానీ చేపించారంటే మరి మీరు ఎంత దారుణంగా మీ మైండ్లో ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని అమానుషమైనటువంటి ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి. తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు. ముఖ్యంగా మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి ఎలాంటి చిన్న అపకారం తలపెట్టినా ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు. ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం, చట్టాలని కఠినతరం చేస్తాం.
మీలాగా మా ప్ర ప్రజాప్రతినిధులు, మా బంధువులు, మా చుట్టాలనేసి వైసీపీలో లాగా మహిళలపై ఏది పడితే అది చేద్దాం, ఏది పడితే అది మాట్లాడదాం, ఎలా పడితే అలా అవమానిద్దాం అంటే ఈ కూటమి ప్రభుత్వంలో కుదరదు. మా దగ్గరికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఇష్యూని కూడా టేకప్ చేస్తాం. అదేవిధంగా డీసీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చినటువంటి ఏ కంప ప్రతిదీ కూడా మేము డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాం. మహిళలు అందుకే ఈ రోజున ప్రతి మహిళ కూడా మా చంద్రన్న వచ్చారు, మాకొక ధైర్యం వచ్చింది, మాకొక భరోసా కల్పించారు అనేసి ఈ రోజున ప్రతిదీ కూడా ధైర్యంగా చెప్పడానికి వస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలా కాదండి, ఇక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్ చాలా ట్రాన్స్పరెంట్గా పని చేస్తున్నారు, పని చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఈ గవర్నమెంట్లో ఏ మహిళ కంట కన్నీరు రాకుండా, ఏ మహిళకి కూడా అన్యాయం జరగకుండా, ఏ మహిళ వంక ఎవ్వరు కన్నెత్తి చూసినా వాళ్ళకి ఎట్లాంటి హాని తలపెట్టాలని చూసినా కూడా కఠిన చర్యలు ఈ ప్రభుత్వంలో తీసుకోవటం జరుగుతుంది. డెఫినెట్గా జత్వానీ కేసులో కూడా ఆమె చాలా రకాలుగా బాధలు పడింది వైసీపీ వాళ్ళ వల్ల, కొంతమంది పోలీసుల వాళ్ళ వల్ల. సో ఆమె కంప్లైంట్ ఆధారంగా చర్యలు తీసుకోవటం జరిగింది. డెఫినెట్గా ఏ మహిళ కంప్లైంట్ ఇచ్చినా కూడా మేము అవన్నీ కూడా విచారించి ఈ ప్రభుత్వంలో మహిళలకి న్యాయం చేస్తాం, న్యాయం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో మహిళలకు అనేసి తెలియజేస్తున్నాం.